అసెంబ్లీ అభ్యర్థిగా
అన్న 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 ఒక్క నిమిషం సైడ్ లేకండి అన్న, మీరు కూడా
అలా
సరే.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా, వర్ధిల్లాలి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొల్లు కొనగళ్ళ నాయకత్వం, వర్ధిల్లాలి కొల్లు కొనగళ్ళ నాయకత్వం.
దాదాపు ఐదారు రకాలుగా సర్వేలు చేసినటువంటి విధానం ద్వారా ప్రజల్లో ఇవాళ వైసీపీకి అభ్యర్థులు కూడా కరువు అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ చాలామంది ఎంపీలు, దాదాపు ఆరుగురు ఎంపీలు బయటకు వచ్చేసారు, మాజీ మంత్రులు బయటకు వచ్చేస్తా ఉన్నారు, ఎమ్మెల్యేలు బయటకు వచ్చేస్తున్నారు, పోటీ చేయడానికి అభ్యర్థి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. దీని ప్రకారం చూస్తే దాదాపు నూట అరవై సీట్ల పైనే తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది. కేవలం పది పదిహేను సీట్లకే వైసీపీ పరిమితి కాబోతా ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ అభ్యర్థులను ప్రకటించారో తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు వచ్చినాయి. వెంటనే మీడియా ముందుకు వస్తారు, పొత్తులో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారు. అసలు మీ మీ పార్టీ గురించి మీరు చూసుకోండి, మీ అభ్యర్థులు కరువు అయిపోయారు అది చూసుకోండి, మీ అభ్యర్థులు పారిపోతా ఉన్నారు, పోటీ చేయండి అంటే పారిపోతా ఉన్నారు. దానికి ఉదాహరణ బందర్ పార్లమెంట్కి మీరు ఎంపిక చేసినటువంటి వ్యక్తి ఇవాళ ఎమ్మెల్యేలుగా పోటీ చేయక చేయడానికి ఎవరూ లేకుండా బతుకులాడుకుంటా ఉన్నారు. ఇవాళ మీకు తికానా లేదు కానీ మా మీద విమర్శించే స్థాయి మీకు లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ అంబటి రాంబాబు ఎక్కడి నుంచి పోటీ చేస్తాడో ఇవాళ వరకు దిక్కు లేదు. మంత్రిగా పనిచేసి పోలవరాన్ని ఏం చేశారో తెలుసు. ఇవాళ అటువంటి వ్యక్తులు మాట్లాడతారు, రోజా గారు మాట్లాడతారు. ఇవాళ సొంత చెల్లిని, ఇవాళ తల్లిని తరిమేసి సొంత బాబాయిని వేసేసి ఇవాళ కుటుంబ విలువలు లేనటువంటి వ్యక్తి ఈ రకంగా మరి పొత్తు ధర్మాల గురించి మా గురించి మేము మాట్లాడే అర్హత లేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సిద్ధం అంటున్నావు కూడా, మేము కూడా సిద్ధమే, నీతో యుద్ధం చేయడానికి కూడా మేము సిద్ధమే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇవాళ అభ్యర్థుల్ని ఈ జిల్లాను తీసుకొచ్చి వేరే జిల్లాలో పోటీ చేయించడం, అదేవిధంగా ఈరోజు మరి సమన్వయకర్తలు చివరికి అభ్యర్థులు కాదని చెప్పడం, ఇవాళ దమ్ము ధైర్యం లేదు. జగన్మోహన్ రెడ్డికి భయం పడతా ఉన్నాడు ఇవాళ. ఇవాళ దానికోసమే ఈ రకంగా అభ్యర్థులు కూడా మార్చుకోవడానికి వాళ్ళు కూడా భయపడి పారిపోతా ఉన్నారు. వాళ్ళకి దిక్కు లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ, ఎందుకంటే వేసినటువంటి సమన్వయకర్తలు కూడా జారిపోతా ఉన్నారు. దానికోసమే ఇప్పుడు మేము కేవలం సమన్వయకర్తలుగా మాత్రమే వేసాం కానీ అభ్యర్థులు కాదని వాళ్ళు ఇవాళ తడుముకుంటా ఉన్నారు.